యూపీఏ ప్రభుత్వం రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు పనిచేసిన సమయంలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు పనులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు తిండి లేక మలమలు మారుతున్నారు వలసలు వెళ్ళిపోతున్నాయి దీన్ని అరికట్టాలన్న ఆలోచనతో శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ఎంఎన్ఆర్జీసీ ఈఎస్ మహాత్మా గాంధీ నేషనల్ రూరల్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రాము ఉపాధి హామీ పథకాన్ని ఒక చట్టం తీసుకొచ్చి ఆ చట్టం ద్వారా వంద దినాలని ప్రతి మనిషికి వంద దినాలని ఇవ్వాలని చెప్పేసి ఆ వేళ చట్టం చేయడం జరిగింది ఆ వంద దినాలకు కూడా వాళ్ళకి పని కల్పించడం జరిగింది తర్వాత మళ్ళీ దాన్ని ఇంకో పాది దినాలు అదనంగా కలిపి నూట పాది దినాలతో ఈ వేళ దేశవ్యాప్తంగా రెండు వేల ఐదవ సంవత్సరం నుంచి ఇబ్బే వరకు ఆ స్కీమ్ నడుస్తూ ఉంది దానికి మహాత్మా గాంధీ గారు పేరును పెట్టి ప్రభుత్వం ఆ చట్టం చేసి అందరికీ కూడా ఉపాధి పథకం ఇచ్చింది దానివల్ల దేశవ్యాప్తంగా అనేక రోడ్లు పడ్డాయి అనేక డ్రైన్లు పడ్డాయి అనేక బిల్డింగ్లు వచ్చాయి ప్రజలకు ఉపాధి వచ్చింది ఆ ఉపాధి నడుస్తోంది అందులో ఫార్టీ పర్సెంట్ మెటీరియల్కి ఇచ్చి అరవై పర్సెంట్ కూలీలకి దినసరిగా ఇచ్చి చెరువులు బాగుపడ్డాయి కాలువలు బాగుపడ్డాయి అన్నీ దాని ద్వారానే ఉపాధి కల్పిస్తున్నారు దానిని దుర్మార్గంగా బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు దాన్ని మహాత్మా గాంధీ పేరును తీసేసి మా ఎమ్మె మా పేరున్న పథకాన్ని తీసేసి వీళ్ళు ఇంకొక వేరే ఆలోచనతో ఆ పథకాన్ని నిర్వీర్యం చేయాలని చెప్పి దాన్ని తప్పించాలని చెప్పేసి కొత్త పట్ట పథకాన్ని ఒకటి తీసుకొచ్చే పరిస్థితిలో చట్టం చేసే పరిస్థితిలో నిన్న పార్లమెంట్లో ఆమోదం తెలుస్తుందంటే ఇది మహాత్మా గాంధీ మీద ఈ జాతి మీద భారతదేశం మీద బీజేపీ వాళ్ళకి ఆర్ఎస్ఎస్ వాళ్ళకి ఏ విధమైన అభిమానం లేదు వాళ్ళు దేశ ద్రోహులు బీజేపీ వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు దేశద్రోహులు వాళ్ళు ఏ రోజు కూడా స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తులు కాదు స్వతంత్ర పోరాటంలో వాళ్ళు వీళ్ళ తరఫున బ్రిటిష్ వాళ్ళ తరపున ఉండి వాళ్ళకి ఊడిగం చేసిన వాళ్ళు వాళ్ళు బీజేపీలో ఒక్క ఒకే ఒక్క నాయకుడు ఎవడన్నా చూపించమని స్వతంత్రంలో పాల్గొన్నామని కానీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ ఎవరన్నా ఒక్కడ కూడా బలిదానం చేయలేదు వాళ్ళు ఎవరో త్యాగం చేయలేదు త్యాగం చేసి దేశం కోసం నాయకులందరి పేర్లని కాంగ్రెస్ పార్టీ గుర్తించుకుని వాళ్ళందరికీ సమీపం స్థానం ఇస్తే ఈ వేళ దుర్మార్గంగా మోడీ గారి ప్రభుత్వం అమిత్ షా గారు వీళ్ళందరూ కలిపి మహాత్మా గాంధీ గారి పేరు పెట్టినటువంటి ఈ యొక్క పథకాన్ని ఉపాధి హామీ పథకాన్ని తొలగించి దాన్ని ఆ చట్టాన్ని తొలగించి ఆయన పేర్లు తొలగించడం అన్నది చాలా అవివేకం ముఖ్యంగా మహాత్ముడికి ఇచ్చే ఈ విలువ లేనటువంటి మహాత్ముని విలువ తీసేయాలన్న ఆలోచనతో వాళ్ళు ఉన్నారు గాంధీ ఫ్యామిలీ మీద తీసే ఆలోచనతోనే బీజేపీ వాళ్ళు ఉన్నారు దీన్ని తక్షణం మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం వాళ్ళు పెట్టింది ఏంటి విబిజి ఆ రామ్జీ అని చెప్పేసి ఒక కొత్త చట్టాన్ని తీసుకొద్దామని చెప్పేసి ఒక ప్రవేశపెట్టారు అదంతా ఆ రామ్జీలు ఇవిని కాదు అని కావాల్సింది దేశం కోసం పాటుపడి ఉండే హింస లేకుండా ఎక్కడా కూడా ఒక తుపాకీ గుడి లేకుండా దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీనే వీళ్ళు మర్చిపోతానుంటే ఆయన పేరే తీసేస్తుంటే ఇంకెంతకన్నా దుర్మార్గం ఎక్కడ ఉందండి పైగా ఈ ఉపాధి హామీ పథకానికి అనేక వేల లక్షల మంది అనేక కోట్ల మంది వీళ్ళ దేశవ్యాప్తంగా లబ్ధి పొందుతున్నారు వాళ్ళు తింటున్నారు వాళ్ళు సుఖంగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ పరంగా మేము నూట పాతి రోజులు మేము పని దినాలు ఇచ్చాం మీరు రెండు వందల పని దినాలు ఇవ్వండి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసి చట్టం చేస్తే చేస్తుంటే దానికి ఎక్కడా ఇది కాకుండా ఈ పథకాన్ని మార్చేసి మొత్తం పథకమే లేకుండా చేయాలని దుర్మార్గమైన ఆలోచనతో ఈ ప్రభుత్వం ఉంది గత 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 సంవత్సరం కూడా నేను రాష్ట్రంలో తిరిగినప్పుడు అనేక మంది అనేక చోట్ల చెప్పారు ఉపాధి హామీ పథకం మాకు అమలు రావట్లేదండి వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదండి అని చెప్పి అది కూడా యథార్థం చాలా కొన్ని చోట్ల ఇచ్చారు కొన్ని చోట్ల ఇవ్వట్లేదు ఇది మాత్రం దేశవ్యాప్తంగా ఎత్తేయాలన్న ఆలోచనతో ఈ ప్రభుత్వం ఉంది దీన్ని మాత్రం ఇది కానీ చేస్తే కాంగ్రెస్ పార్టీ పరంగా మేము రోడ్డు రోడ్డున తిరిగి వీరు ఊరు ఊరిన తిరిగి మేము దీన్ని దీన్ని ఈ ఉద్యమాన్ని మరొక సొంత ఉద్యమంగా తీసుకెళ్లే పరిస్థితిలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇతర ప్రతిపక్ష పార్టీలు కూడా ఉన్నాయి ఆఖరికి కమ్యూనిస్ట్ పార్టీలు ఇండియా కూటమిలో ఉన్న అన్ని పార్టీల కూడా ముక్త ఘండంగా నిన్న తొంభై మంది పార్లమెంట్లో నిరసన తెలియజేసి చెప్పినప్పటికి కూడా వాళ్ళు ఎక్కడ వెనకదగకుండా ఈ దీన్ని మార్పు చేసినందుకు మేము దీన్ని ఖండిస్తున్నాం దీన్ని తక్షణం ఎమ్ఎన్ఆీసి మళ్ళీ పెట్టాలని మహాత్ము అనే పేరుని కొనసాగించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పరంగా డిమాండ్ చేస్తాం